శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. పోతన్న గారు ఆంధ్రీకరించే సమయంలో ప్రారంభంలో శ్రీకృష్ణస్వామి గురించి శ్రీకైవల్య పదంబు చేరుటుకునై అని పద్యాన్ని వ్రాసిన తర్వాత వెంటనే పరమేశ్వరుడి గురించి ధ్యానం చేశారు. అద్భుతం. వాసుదేవ వామదేవ అనే రెండు నామాలు ఉన్నాయి భగవంతుడివి. వాసుదేవ అంటే శ్రీ మహావిష్ణువు కీర్తించటం, వామదేవ అంటే భగవంతుడు పరమేశ్వరుని కీర్తించటం. వారు రెండు రూపాలైనా ఇచ్చేటువంటి ఫలితం ఫలం చతుర్విధ పురుషార్థ ఫలాలనేటువంటివి ఒకటే. అందువల్ల వాసుదేవ అనే నామంలో రెండో అక్షరాన్ని పక్కన పెట్టండి, వామదేవ అనేటువంటి నామంలో రెండో అక్షరాన్ని పక్కన పెట్టండి, రెండూ కలిపితే సుమ అంటే పుష్పము. కనుక భగవంతుడు పరమేశ్వరుడు త్రిశూలం పట్టుకున్న, శ్రీ మహావిష్ణువు సుదర్శన ఆయుధాన్ని పట్టుకున్న వారిచ్చేటువంటిది ఒకటే, ఏకో విష్ణు, భగవంతుడు ఒకటే, ఒక్కరే. కాబట్టి మీరు శివకేశవులకి భేదాన్ని చూడొద్దు అనే ఉద్దేశంతో పోతన్న గారు ఆంధ్రీకరిస్తూ ప్రారంభంలో వాలిన భక్తి మ్రొక్కెద అవారిత తాండవ కేలికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాల శశాంకమౌలికి కపాలికి మన్మథ గర్వ పర్వతాన్మౌలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాలికిన్. వాలిన భక్తి అంటే పడుకున్న భక్తి, నుంచున్న భక్తి కాదు. ఈ యొక్క శరీరమే వృక్షం లాంటిది. అహం వృక్షస్యరేరివ, చెట్టు మీద వృక్షం మీద కాకులు వస్తాయి కదా, అప్పుడు ఏం చేస్తాం? ఏదో చప్పుడు చేస్తే అవి వెళ్ళిపోతాయి. ఆ విధంగా మన చెట్ మన యొక్క శరీరమే ఒక వృక్షం అయితే, కామక్రోధాలు అనేటువంటి కాకులైతే, ఇక్కడ భగవన్నామ స్మరణతో భగవత్ కథలు వింటూ పులకాంకురాలతో భగవన్నామ స్మరణ చేస్తే మనలో ఉన్న పాపం అజ్ఞానం తొలగిపోతుంది. కనుక భగవంతుడి దగ్గర మనం తల వంచితే చాలు, ఇంకా ఎవరి దగ్గర తల వంచవలసిన పని లేదు. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే. ఈ విధంగా పరమేశ్వరుడి యొక్క పాదాల మీద ఒక కర్ర పడినట్టుగా, దండం పడినట్టుగా వాలిన భక్తి భక్తి మృక్యద అవారిత తాండవ కేలికిన్. భగవంతుడు ఆనంద తాండవం నృత్యం చేసేటప్పుడు ఎవరు కూడా నిలుపుదల ఆపుదల చేయలేరు. చూడండి, రావణాసురుడు పది తలకాయలతో కైలాస పర్వతాన్ని ఎత్తుదామన్నా ఎత్తలేకపోయాడు. అటువంటి విజృంభిస్తూ ఆనంద తాండవాన్ని చేస్తున్నటువంటి పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆయన దయాశాలికి, ఆయన యొక్క దయ అనేటువంటిది కరుణాహృదయుడు.
అందుకనే ఆయన ఆయనని భగవంతుణ్ణి బోళాశంకరుడు అంటారు. చిటికెడు విభూతి వేస్తే చాలా అంత బంగారాన్ని ఇస్తారు. విష్ణుమూర్తిని పూజిస్తే వెయ్యి సంవత్సరాల తర్వాత వస్తారు వారు. కాబట్టి దయా సముద్రుడు పరమేశ్వరుడు. శూలికిన్ త్రిశూలాన్ని పట్టుకున్నటువంటి స్వామి కదా. శిఖరిజాముఖ పద్మ మయూఖ మాలికిన్, శిఖరి జ, శిఖరం అంటే పర్వతం, జా అంటే పుట్టటం. పర్వతరాజు కుమార్తె యొక్క పార్వతి అమ్మవారు హిమవంతుని యొక్క కుమార్తె హైమవతి ఎవరైతే ఉన్నారో ఆమె ముఖం పద్మం. పద్మం ఎప్పుడు విక వికసిస్తుంది? సూర్యకిరణముల వలన వికసిస్తుంది. ఆ విధంగా నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ. పరమేశ్వరుడు సూర్యుడైతే ఎప్పుడైతే పరమేశ్వరుడు యొక్క ముఖాన్ని చూస్తుందో అప్పుడు పార్వతీ అమ్మవారు పద్మంలాగా ముఖం విచ్చుకుంటుంది అంటున్నారు. బాల శశాంక మౌలికి, విధియ తదియలలో ఉన్న చంద్రుడు ఏ విధంగా అయితే రేఖామాత్రంగా ఉంటారో పరమేశ్వరుడు తన యొక్క శిరస్సు మీద పెట్టుకున్నాడు కాబట్టి చంద్రశేఖరుడు అయ్యాడు. అటువంటి స్వామికి కపాలికి పుర్రెల దండ వేసుకున్నటువంటి స్వామి మన్మథ గర్వ పర్వతోన్మూలికి, పార్వతీ అమ్మవారు తపస్సు చేస్తున్నప్పుడు దేవతల యొక్క ప్రోద్బలంతో మన్మధుడు బాణం వేశారు. ఐదు రకాలుగా ఉన్నటువంటి బాణములు. ఆ సమయంలో పరమేశ్వరుడు ముక్కంటి మూడో నేత్రముతో దగ్ధం చేశారు. ఆ మన్మధుడి యొక్క గర్వాన్ని తొలగింపచేశారు. మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాలికిన్, జడదారులు నివృత్త రాగద్వేషులు నారదాది మునులందరూ కూడా ఎప్పుడూ భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారు. అటువంటి స్వామి పరమేశ్వరుడికి నమస్కారం చేస్తున్నాను అన్నారు. ఇక్కడ మనకి మొత్తం ఎనిమిది రకాలుగా ఉన్నది. ఇదే మనకి అష్టసిద్ధులు అంటారు. అనిమ గరిమ మహిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్య ఈశిత్వ వసిత్వ, ఇటువంటి అష్టసిద్ధులు కూడా పరమేశ్వరుడు ఇస్తారన్నమాట. అందుకనే మనకి చైత్రమాసం నుంచి ఎనిమిదవ మాసం కార్తీక మాసం అయిందనమాట. భవాది అష్టమూర్తులు అంటాం. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. అటువంటి అష్టసిద్ధులకి అధిపతైనటువంటి భవాది అష్టమూర్తులతో ఉన్నటువంటి స్వామికి మేము నమస్కారం చేస్తున్నాను అంటూ పోతన్న గారు ఆంధ్రీకరిస్తున్న సమయంలో భాగవతాన్ని ముందుగా పరమేశ్వరుడి యొక్క పద్యాలతో స్వామికి నమస్కారం చేశారు. స్వస్తి.